పదహారు వేల ఉద్యోగాల కోసం ఇంత ఇబ్బందులకు గురి చేసి రేపటి రోజున మీరు పండగ చేసుకోవడానికి వీరందరినీ కూడా తాడేపల్లికి రమ్మంటా ఉన్నారంటే వాళ్ళ బాధను అర్థం చేసుకోవాలి. వాళ్ళు అన్యాయం అయిపోయినారు ఈరోజు. కొన్ని సెషన్స్లో మీకు కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను. ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు మార్నింగ్ సెషన్లో చదివే వాళ్ళకి zero point seven five marks add చేసినారు ఈ నార్మలైజేషన్ ప్రాసెస్లో. అదే ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం సెషన్లో రాసిన వాళ్ళకి four point seven five marks add చేసినారు. అంటే ఇక్కడ నాలుగు మార్కులు ఆ సెషన్స్లో రాసిన వాళ్ళందరికీ యాడ్ అయిపోయినాయి. ఇట్లా ఈ సెషన్స్లో ఉండే వాళ్ళందరికీ మ్యాక్సిమం ఎక్కడెక్కడైతే ఆ ఇతర స్టేట్స్లో నుంచి రాసినారో వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళందరికీ అక్కడ ఉద్యోగాలు వచ్చినాయి. అదేవిధంగా ఇంకొక సెషన్ కూడా పదమూడు ఆరు రెండు వేల ఇరవై ఐదో తేదీన సెకండ్ షిఫ్ట్లో రాసినటువంటి వాళ్ళకి four point two five marks add చేసినారు. కొన్ని సెషన్స్లో ఏమో సున్నా పాయింట్ ఐదు, సున్నా పాయింట్ ఏడు ఐదు, కొన్ని సెషన్స్లో ఏమో నాలుగు పాయింట్ రెండు ఐదు, నాలుగు పాయింట్ ఏడు ఐదు ఇలా యాడ్ చేసిన దానివల్ల ఏవైతే హయ్యర్ మార్క్స్ యాడ్ చేసినారో ఆ సెషన్స్లో ఉండే వాళ్ళకే మొత్తం ఉద్యోగాలు వచ్చినాయి. అలా కాకుండా కష్టపడి మంచి మార్కులు తెచ్చుకొని మిగతా వాటిల్లో యావరేజ్ ఎక్కువ వచ్చేసింది వాళ్ళకన్న ఉద్దేశంతో అక్కడ మార్క్స్ యాడ్ చేయకపోవడం వల్ల ఈ నార్మలైజేషన్ ప్రాసెస్లో వారందరికీ కూడా మార్కులు యాడ్ కాకపోవడం వల్ల ఉద్యోగాలు రాని పరిస్థితి ఈరోజు మనం చూస్తా ఉన్నాం. నేను మీకు ఒక విషయం తెలియజేస్తా ఉన్నాను. కేవలం నాలుగు లక్షల మంది డిఎస్సీలో ఎగ్జామ్ రాసినారు, పదహారు వేల మందికి ఉద్యోగాలు మాత్రమే ఉన్నాయి. ఒక్కసారి మీరు జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లోకి వెళ్ళండి, రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై లక్షల మంది సచివాలయ ఉద్యోగాల కోసం రాసినారు. ఇక్కడ రాసింది నాలుగు లక్షల మంది అయితే అక్కడ ఇరవై లక్షల మంది ఉద్యోగాల కోసం రాసినారు. ఇక్కడ కేవలం పదహారు వేల ఉద్యోగాలు ఉంటే అక్కడ లక్ష ముప్పై ఏడు వేల ఉద్యోగాలను ఫిల్ చేసినారు. ఇరవై లక్షల మంది రాసి లక్ష ముప్పై ఏడు వేల ఉద్యోగాలను ఫిల్ చేసేటప్పుడు సింగిల్ డే ఎగ్జామ్ పెట్టి, హాఫ్ లైన్లో ఎగ్జామ్ పెట్టి మొత్తం ప్రాసెస్ను కూడా ఒక్క నెల ప్రిపరేషన్ కోసం ఇచ్చినారు. ఒక్క నెలలో ప్రాసెస్ కంప్లీట్ చేసి టూ మంత్స్ లోపల ఇరవై లక్షల మంది రాసినటువంటి ఎంప్లాయీస్, అన్ఎంప్లాయీస్ అందరిలో నుంచి కూడా లక్ష ముప్పై ఏడు వేల ఉద్యోగాల్ని ఎక్కడా కూడా చిన్న డిస్టర్బెన్స్ లేకుండా, ఏ ఒక్కరికి అన్యాయం జరగకుండా, అవకతవకలు జరగకుండా ప్రాసెస్ని కంప్లీట్ చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ అయితే, మీరు కేవలం నాలుగు లక్షలు, మూడున్నర లక్షల మంది నాలుగు లక్షల మధ్యలో మధ్యలో మాత్రమే పరీక్షలు రాసి కేవలం పదహారు మంది రాయడానికి, పదహారు వేల మంది ఉద్యోగాలను ఫిల్ చేయడానికి మీరు ఇరవై రెండు సెషన్స్లో ఎగ్జామ్స్ పెట్టి ఒక నార్మలైజేషన్ ప్రాసెస్ని తీసుకొని వచ్చి మీకు ఇష్టం వచ్చినటువంటి సెషన్స్లో మార్కులు యాడ్ చేసి ఆ సెషన్స్లో ఉండే వాళ్ళకి మాత్రమే ఉద్యోగాలు ఇస్తే ఇది ఏ విధమైనటువంటి పారదర్శకత ఉంది? మీరు ఒక్కసారి ఆలోచించండి. ఇంత ఘోరమైనటువంటి ప్రాసెస్, నార్మలైజేషన్ ప్రాసెస్ మన రాష్ట్రంలో ఎప్పుడైనా జరిగిందా? దానికి కృష్ణారెడ్డి గారు అని కన్వీనర్ ఒక మాట చెప్తారు, ఇది ఇంటర్నేషనల్ ప్రాసెస్, అందుకని నార్మలైజేషన్ తీసుకొని వచ్చినామంటారు. అసలు నార్మలైజేషన్ అనేది ఇంటర్నేషనల్ ప్రాసెస్ అయితే అసలు డిఎస్సి అంటే ఏంటయ్యా? డిస్ట్రిక్ట్ Selection committee district level exam ఇది ఒక డిస్టిక్ వారీగా జరిగేటువంటి దాన్ని మీరు ఇంటర్నేషనల్ నేషనల్ లెవెల్ తీసుకొని వచ్చి ఇక్కడ మేము ఇంప్లిమెంట్ చేస్తామంటే మీకు ఇంకొక విషయం కూడా తీసుకొని వస్తామన్నా, పీజీ నీట్ ఉంటుంది. అంటే మెడిసిన్ చేరడానికి పోస్ట్ గ్రాడ్యుయేషన్లో కూడా ఇలానే డిఫరెంట్ సెషన్స్లో పెట్టి అక్కడ యావరేజెస్ని తీసుకునే పరిస్థితి కనపడతా ఉన్నప్పుడు సుప్రీంకోర్టుకు వాళ్ళు వెళ్తే ఈ సంవత్సరం అలా చెయ్యొద్దు, దీనివల్ల ప్రతిభ కలిగినటువంటి విద్యార్థులందరూ కూడా నష్టపోతా ఉన్నారు, మీరు సింగిల్ డేలోనే కంప్లీట్ చేయండి అంటే వాళ్ళు త్రీ మంత్స్ ఎగ్జామ్స్ని పోస్ట్ పోన్ చేసుకొని సింగిల్ డేలోనే ఎగ్జామ్స్ కంప్లీట్ చేసి దాని రిజల్ట్ ఇచ్చి దాని ప్రాసెస్ తీసుకుని వెళ్తా ఉన్నారు. మరి అలా నేషనల్ లెవెల్లో జరిగేటువంటి పీజీ నీట్ ఎగ్జామ్ని కూడా ఇలా సెషన్ల వారీగా జరపకుండా చేసినప్పుడు మీరు డిస్టిక్ లెవెల్లో జరగాల్సినటువంటి ఒక సెలక్షన్ కమిటీకి సంబంధించినటువంటి ఎగ్జామ్ డిఎస్సి ఎగ్జామ్ని